నిన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కర్నూలు జిల్లా పర్యటనలో కల్తీ గురించి మొదలుపెట్టారు. కల్తీ నెయ్యి అని, కల్తీ లడ్డు అని. ఈరోజు వాస్తవంగా కల్తీ చేసే అలవాటు ఆయనకే ఉన్నట్టుంది. ఎలా కల్తీ చేయాలో కూడా ఆయనకు బాగా తెలిసినట్టుంది. ఈరోజు పేపర్లో చూస్తున్నాం, హెరిటేజ్ ఫుడ్స్ ఎలా ప్రజల్ని మోసం చేస్తుంది, పూర్తిగా నాణ్యత లేని పెరుగు అమ్ముతున్నారని చెప్పేసి డైరెక్ట్ పేపర్లోనే వస్తుంది. ఎలా నాణ్యత లేకుండా ప్రజల్ని మోసం చేయడంలో ఆయన ఎంత చిత్తశుద్ధో ఆయనకే తెలుస్తుంది. ఈరోజు ఎలా మాట్లాడుతున్నాడో మాకు అర్థం కావట్లేదు. ఆయన నిన్నటి దాకేమో తిరుమలలో పంది కొవ్వు కలిసిందని, ఆవు కొవ్వు కలిసినాయని, బీఫ్ ఫ్యాట్ అని, అదని ఇదని మాట్లాడాడు. మళ్ళీ నిన్న కాక మొన్న కర్నూలుకి వచ్చి ఎంత దారుణంగా మళ్ళీ నిందలేస్తున్నారు. ఒక పక్క సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది, ఎటువంటిది కలవలేదు, ఈ సిట్ని రద్దు చేస్తున్నామని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత మళ్ళీ ఈరోజు కొత్త డ్రామా మొదలుపెట్టారు. ఏదిరా అంటే బాత్రూంలో కడిగే కెమికల్ వాడినారు. సార్ ఏం మాట్లాడుతున్నారు, మీకు ఏమైనా మైండ్ దొబ్బిందా, ఏమనుకోవాలో చెప్పండి సార్.
కానరా.
ఏమని చెప్పాలి సార్? ఇంత దారుణంగా నిందలేస్తున్నారు. ఈరోజు రాయలసీమ ఎలాంటి పరిస్థితిలో, ఒకప్పుడు అనేవాళ్ళు జనాలు రాయలసీమ కరువు ప్రాంతం అనేది అనేవాళ్ళు. ఈరోజు కరువు పీడిత ప్రాంతం పోయి ఈరోజు రాయలసీమ చంద్రబాబు పీడిత ప్రాంతంగా తయారైంది. రాయలసీమ ప్రతిష్టని భ్రష్టు పట్టిస్తున్నారు మీరు. ఈరోజు తిరుమల టెంపుల్ని భ్రష్టు పట్టించారు, సరిపోలేదు, మళ్ళీ వెంటనే ప్లేట్ తిప్పి శ్రీశైలం గుడి దగ్గరికి వచ్చినారు. హిందువుల మనోభావాలు దెబ్బతీయాలి, ఎలా దెబ్బతీయాలని ప్లాన్ చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే రాజకీయంగా ఎదుర్కోండి, అంతే తప్ప కోట్ల హిందువుల మనోభావాలు దెబ్బతీయాల్సిన అవసరం ఏంటి? మీకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోండి. ఇలాంటి అసత్య ఆరోపణలు ఎక్కడ చూసినా మీరు చేసే పనులేంటి, మీరు మాట్లాడేది ఏంటి, ఎన్నిసార్లు అనేస్తారు? ప్రజలకు తెలిసిపోయింది. ఈరోజు మీరు చేసేవన్నీ కూడా బూటపు అబద్ధాలే అని చెప్పేసి అందరికీ తెలిసిపోయింది. ఇప్పటికైనా ఆ వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పండి. ఈ ఆరోపణలు మళ్ళీ ఇప్పుడు శ్రీశైలం మల్లన్న స్వామి చాలు సార్, ఇప్పుడు మానండి ఆరోపణలు మాని ప్రజలకు ఇచ్చిన హామీలు ముందు దాని మీద నెరవేర్చడానికి ట్రై చేయండి. అన్ని బూటపు హామీలు ఇచ్చేసి ప్రజల్ని మోసం చేసి ఈరోజు అన్ని ప్లేట్లు ఫిరాయించి హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు. దీనికి తగిన శాస్తి మీకు రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రజలు చెప్తారు. ఆ భగవంతుడు కూడా మీకు తగిన శాస్తి కలిగిస్తారు.